Allu Arjun latest movie updates ఏంటి? అల్లు అర్జున్ లేటెస్ట్ సినిమా aa22xa6 working title కోసం క్రియేటర్ అట్లీతో కలిసి భారీ సైన్స్ ఫిక్షన్ దృష్టితో పాన్ వరల్డ్ రేంజ్ ప్రాజెక్టుగా రూపొందుతోంది. ఈ సినిమా సన్ పిక్చర్స్ పతాకంపై కళానిధి మారన్ నిర్మిస్తున్నారు. షూటింగ్ శరవేగంగా జరుగుతూ హాలీవుడ్ స్థాయిలో విఎఫ్ఎక్స్, గ్రాఫిక్స్ రచిస్తూ రామోజీ ఫిల్మ్ సిటీలో భారీ యాక్షన్ సీక్వెన్స్ ప్లాన్ చేస్తున్నారు. సినిమా కోసం ప్రత్యేక ప్రపంచం సృష్టిస్తున్నారు. ఇందులో అల్లు అర్జున్ త్రిపాత్రాభినయం చేస్తారు. హీరోయిన్స్ పాయింట్లో దీపికా పదుకోన్ హెల్మైన పాత్రలో, మృణాల్ ఠాగూర్, జాన్వీ కపూర్ వంటి విదేశీ బ్యూటీలు ఉన్నాయి. ముంబై, అబుదాబీ లాంటి విదేశీ లొకేషన్స్ లో షూటింగ్ జరుగుతుంది. ఈ సినిమా భారీ బడ్జెట్తో 2027లో విడుదల కానుందని ప్రచారం ఉంది. అల్లు అర్జున్ ఈ సినిమా తర్వాత త్రివిక్రమ్తో మరో పెద్ద ప్రాజెక్ట్ కూడా చేయడానికి సిద్ధమవుతున్నారు. aa22xa6 release తేదీ ఈ నెలాఖరులో చెప్పలేదు, కానీ 2027లో రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. క్యాస్ట్ విషయానికి వస్తే అల్లు అర్జున్ హీరోగా నటిస్తుండగా దీపికా పదుకోన్ ప్రధాన హీరోయిన్ పాత్రలో ఉన్నారు. అలాగే మృణాల్ ఠాగూర్, జాన్వీ కపూర్ ఇతర కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ఈ సినిమా కోసం మునుపటి టీజర్ లేదా ట్రైలర్ ఇంకా అధికారికంగా విడుదల చేయబడలేదు. కానీ పెద్ద హైటెక్ ప్రాజెక్ట్ కావడంతో భారీ విజువల్స్ తో ట్రైలర్ త్వరలో రాబోతున్నట్లుగా తెలుస్తోంది. సినిమా ఒక కొత్త ప్రపంచాన్ని సృష్టించి హాలీవుడ్ స్థాయిలో విఎఫ్ఎక్స్ వల్ల ప్రత్యేక అనుభవం అందించనుంది. కాబట్టి ఇప్పటివరకు టీజర్ విడుదలైనట్లు లేదు మరియు రిలీజ్ 2027 సంవత్సరం అని కన్ఫర్మ్ అయ్యింది. క్యాస్ట్ ప్రధానంగా అల్లు అర్జున్, దీపికా పదుకోన్, మృణాల్ ఠాగూర్, జాన్వీ కపూర్లో ఉంటుంది. పాటలు, సింగర్ల వివరాలు ఇప్పటివరకు పూర్తి విపులంగా రాలేకపోయినా సాధారణ సమాచారం అందుబాటులో ఉంది. ఈ సినిమాలో సంగీతం అత్యుత్తమ సంగీత దర్శకుడు సంస్థ ఎంఎం కీరవాణి అందిస్తుండగా గాయకుల జాబితాలో ప్రఖ్యాత సింగర్ల పరిధిలో పలు పేరు గ్లేన్ సుప్రసిద్ధ పాపులర్ మరియు క్లాసికల్ పాటలకు ఓ కీరవాణి స్పర్శ ఇలాగే ఉంటుంది. సింగర్లలో ప్రముఖులు శ్రీవతి, సునీత, మధురి, ఉమా భట్టి, అశ్విని శ్రీ, ఎంఎం శ్రీలేఖ వంటి గాయకులు ఉండవచ్చు. పాటల వివరాలు: ఈ సినిమా కోసం అందుబాటులో వచ్చే పాటలు చాలా హిట్గా ఉండనున్నట్లు శ్రోతల కోసం ప్రత్యేకంగా రూపొందించబడతాయి. మొత్తం సమాచారంతో సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి, ప్రముఖ గాయకులు సిపి బాలసుబ్రహ్మణ్యం, శ్రీవతి, సునీత, మధురి తదితరులు ఉంటే అనుకుంటారు. పాటలు ఇంకా విడుదల కాలేదు. క్లాసిక్ మరియు పాప్ మేళవింపుతో ఉంటాయిలా. త్వరలోనే గానాలు మరియు మరింత పూర్తి వివరాలు పూర్తిగా విడుదల అవుతాయి.